చెప్పండి.
ఓం గం గణపతయే నమః. మాతాపితృభ్యాం నమః. విద్యాగురుభ్యో దీక్షాగురుభ్యో నమః. బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. జగదంబాయి నమః. ప్రస్తుతం దేవీ నవరాత్రులు ఈరోజు ప్రారంభమైనాయి. ఈరోజు కోశినామ సంవత్సర ఆశ్వీజమాస ఆశ్వీజ శుద్ధ ప్రతిపద దేవీ నవరాత్రుల ప్రారంభము. ప్రథమ దివసం దేవీ నవరాత్రుల్లో ప్రథమ దివసం యొక్క పగలంతా జరిగిపోయింది. అయితే దేవీ నవరాత్రుల గురించి ప్రసంగించాలి అనే అభిప్రాయంతో ఇది యమదంష్ట్రాకాలం అంటారు దీన్ని. యమదంష్ట్రాకాలం అంటే పాపాలు చేసినటువంటి యొక్క మనుష్యులను యమధర్మరాజు యొక్క కోరలు ఏ విధంగా బాధిస్తాయో ఆ విధంగా తర్వాత ఈ యొక్క శరదృతువులో రోగాలు ఆ విధంగా మనుష్యులను బాధిస్తాయి రోగాలు.
Okay. Reduce the sound. Okay.
అందుకని ఇది యమదంష్ట్రాకాలం కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన చేసినట్టయితే మనకు ఆ రోగములు ఉండవు.
Okay,
వచ్చేటువంటి రోగములు అనేక రోగాలు, అనేక అనేక విధమైన రోగాలు వస్తున్నాయి కదా. రోగాలు ఉంటే ఆరోగ్యంగా ఉంటాము. అమ్మవారు మనం ఎప్పుడు కూడా కరుణా దృష్టిలో చూస్తుంది, అనుకున్న కోరికలను ఇస్తుంది. ఇది అయితే పూర్వము మన మధుకైటభులనే పేరు గల రాక్షసులు యొక్క వృత్తాంతాన్ని ఈరోజు చెప్తాను, సంక్షిప్తంగా వినండి.
okay,
పూర్వం ప్రపంచమంతా ప్రళయకాలం వచ్చేసింది. ప్రళయకాలం రాగానే ప్రపంచంలో ప్రళయకాలం రాగానే అన్ని లోకాలు జనులు ఎవ్వరూ ఉండరు. ప్రళయకాలం అంటే ఎవ్వరూ ఉండనటువంటి సమయాన్ని ప్రళయకాలం అంటారు. మొత్తం నీళ్లలోనే మునిగిపోతుంది జగత్తంతా, దాన్ని ప్రళయకాలం అంటారు. ఆ ప్రళయకాల సందర్భంగా విష్ణు భగవానుడు విష్ణుమూర్తి నిద్రపోతుంటాడు. నిద్రపోతుంటే ఆయన యొక్క యోగ నిద్ర అంటే మామూలు నిద్ర కాదు, యోగ నిద్ర అంటే యోగాన్ని అభ్యసించేటువంటి యొక్క నిద్ర. ఆ యొక్క నిద్రలో విష్ణుమూర్తి నిద్రపోతుంటే ఆయన చెవుల నుండి మైల వస్తుంది. ఆ మైల నుండి మధు కైటభుడు అనే ఇద్దరు పేరుగా రాక్షసులు విష్ణువు యొక్క చెవి మైల నుండి జన్మిస్తారు. విష్ణువు యొక్క చెవి మైల నుండి జన్మిస్తారు. జన్మించిన తర్వాత బ్రహ్మదేవుణ్ణి బాధిస్తూ ఉంటారు. బ్రహ్మదేవుణ్ణి బాధిస్తూ ఉంటే అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని స్తోత్రం చేస్తాడు. స్తోత్రం చేస్తే ఆయన నిద్రలో ఉన్నాడు కాబట్టి ఆయన లేవడు. ఎందుకు? రాక్షసుల బాధ నుండి నన్ను నివృత్తునిగా చేయండి, ఈ రాక్షసులు బాధిస్తున్నారు మధుకైటభులు, ఓ మహావిష్ణువు నీ కుమారుని నేను, కాబట్టి నన్ను ఈ రాక్షస బాధ నుండి తొలగించవలసింది అని విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు, ప్రాధేయపడతాడు బ్రహ్మదేవుడు. అప్పుడు
బలేశ్వరి
ఏం జరుగుతుందయ్యా అంటే వాళ్ళు బాధిస్తూనే ఉంటారు, బాధించడానికి వస్తారు, బాధిస్తుంటారు.
సాగరం దీక్షిత
అప్పుడు ఆయన ఏం చేస్తాడు? విష్ణువుని స్తోత్రం చేస్తాడు. విష్ణు ఎంతకు లేవడు. లేవకపోయే వరకు అప్పుడు కొంతసేపటికి యోగమాయను గురించి, యోగమాయ అనేటువంటి అమ్మవారిని గురించి స్తోత్రం చేస్తాడు. ఎవరు? బ్రహ్మదేవుడు. అప్పుడు ఆ యోగమాయ ఏం చేస్తుంది? విష్ణు యొక్క నిద్రను తొలగిస్తుంది. తొలగించిన తర్వాత అప్పుడు విష్ణువు లేస్తాడు. లేచిన తర్వాత ఏమిటి నన్ను గురించి నన్ను ఎందుకు లేపావు, ఏమిటి అంటే ఈ యొక్క రాక్షసులు నన్ను బాధిస్తున్నారు, మధుకైటభులైన నీ యొక్క చెవిని జన్మించిన వాళ్ళు అనగానే, నువ్వు బాధపడకు బ్రహ్మదేవ, నేను ఆ రాక్షసులను వధిస్తాను, వధించి నేను తర్వాత వధిస్తాను, తప్పకుండా నీకు సుఖాన్ని కలిగిస్తాను, ఆ రాక్షసుల నుండి వచ్చేటువంటి బాధను తొలగిస్తాను అంటాడు. అని అప్పుడు రాక్షసులతో యుద్ధం చేస్తాడు మధుకైటభులతో.
పర్ణా చంద్రికా చండ ముండా మహిషోర్ని క్షరాక్షరాత్మికా
అపర్ణా చండముండా ధ్వనిశోధిని
మధుకైటభుల నుండి మధుకైటభులతో యుద్ధం చేస్తాడు.
కాళీ విశ్వతారిణి త్రివర్గధాత్రి సుభగ త్ర్యంబక త్రిగుణాత్మిక.
యుద్ధం చేసి ఆ యుద్ధంలో ఎంతకు విష్ణువు గెలవడు, మధుకైటభులను గెలవలేకపోతాడు. గెలవలేకపోయే వరకు చివరికి అంటాడు అంటే మీరు ఏమైనా వరం కోరండి ఇస్తానంటాడు విష్ణువు. అంటే లేదు లేదు మేమే మీకు వరం ఇస్తాము అనగానే విష్ణువు అంటాడు, నా చేత మీరు చావాలి, అదే వరము అని విష్ణువు మధుకైటభులకు అంటాడు. మధుకైటభుల నుండి వరాన్ని పొందుతాడు. పొంది తన చక్రం చేత వాళ్ళు అడుగుతారు, మేము ఏమి లేదు, మీ నుండి విష్ణువు నుండి మేము చావాలి అనే వరకు ఆ మాట విన్నటువంటి వాళ్ళై తర్వాత చాలా బాధపడతారు. బాధపడతాక సరే మీ వరాన్ని మీకు వరం ఇచ్చాం కాబట్టి తప్పకుండా మేము చస్తాం మీ నుండి, కానీ ఎక్కడా నీళ్లు లేని స్థలము, ఎక్కడా ఏమి లేని స్థలంలో మేము చావాలి అనగానే అప్పుడు విష్ణు భగవానుడు తన తొడలను పెద్దగా చేసి తర్వాత ఆ యొక్క మధుకైటభులను లోక కంటకులైన మధుకైటభులను సంహారం చేస్తాడు. ఇది కథ అన్నమాట. ఇది ఏమిటి మధుకైటభ వృత్తాంతం అన్నమాట. దీన్ని విన్నటువంటి వాళ్లకు, చదివినటువంటి వాళ్లకు పరమేశ్వరుడు ఆ అమ్మవారు దీర్ఘాయురారోగ్య భగ.